అసలు నేను నార్మల్గా నేను తిరుమల భక్తుడుగా, కోటాను కోట్ల మంది భక్తుల్లో నేను ఒకటిగా, ఈ అక్కడ జరుగుతున్న ఆ అరాచకాలు ఏవైతే ఉన్నాయో, యాంటీ రిలీజన్ అనండి, లేకపోతే యాంటీ రిచువల్స్ అక్కడ జరుగుతున్నవి, ఏ అధికారి బయటకు వచ్చి మాట్లాడకపోవడం కారణం ఏంటండి? మొన్న 5 ఏళ్లలో ఒక్క భక్తు ఒక్క అధికారి బయటకు వచ్చి ఇలా జరుగుతున్నది అన్యాయం అని మాట్లాడలేదు సార్.
దాన్ని మనం ఏం చేస్తాం? వాడు ఎవరో మాట్లాడకపోతే మనం ఏం చేస్తాం?
అదే మీరు గమనించే ఉంటారు.
మా తెలుసు, అన్నీ తెలుసు.
సో అలాంటి వాళ్ళు
ನಾವು ఇప్పుడంతా మిలిటరీ రూల్స్ అండి అక్కడ, డిసిప్లైన్ బస్. భక్తులతో మర్యాదగా మాట్లాడాలా, భక్తులను దేవుళ్ళలాగా చూడాలా, అర్థమైందా? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఊరుకోలేదు, ఎక్కడ పడితే అక్కడ కెమెరాలు పెట్టేస్తున్నాం. అవినీతికి తావు లేకుండా చేస్తాం, జీరో కరప్షన్.
Zero corruption.
సామాన్య భక్తులు వస్తే పాపం ఓ 2 గంటల్లో దర్శనం చేసుకొని ప్రసాదాలు తీసుకొని వెళ్ళిపోవాలి, అంతే.
2 గంటలు సామాన్య భక్తుడైన కోటికి పడగెత్తిన ధనవంతుడు నీ గుడివాకిట సామాన్యుడు అని పాటలాగా. నిజంగా అది మిమ్మల్ని ముందు వెంకటేశ్వర స్వామిని కొలిచే ముందు మిమ్మల్ని ప్రార్థించుకుంటారండి.
అంత లేదు, అంత లేదు, వదిలేయండి.
ఎందుకంటే దానికి కారణం ఎందుకో చెప్తున్నా సార్, ఎందుకో చెప్తున్నాను సార్.
ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది,
సామాన్య ప్రజానీకం అన్నది అక్కడికి వెళ్ళి ఎలాంటి పాటలు పడతారో, అంటే అకామిడేషన్ దొరక్క, లేకపోతే దర్శనానికి వీలు కాక ఎన్ని ఇబ్బందులు పడినా పాపం ఆ చూపు ఆ క్షణం కోసం పరితపించిపోతారు. అలాంటి వాళ్ళకి మీరు ఆ విధంగా చేయడం అన్నది అది నిజంగా వాళ్ళ అదృష్టం కలిసి వచ్చింది అనుకోవాలి, కాలం కలిసి వచ్చింది వాళ్ళకి అని చెప్పి. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ సార్, ఇప్పుడు ఈ వేద పాఠశాలలు అవి పునరుద్ధరణ, విస్తరణ, ఈ కార్యక్రమాన్ని మీరు ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళదలుచుకున్నారు అన్నది.
నేను అక్కడ వెళ్ళి విజిట్ చేసి వచ్చాను. ఉన్నాయి కొన్ని కొన్ని అక్కడ కూడా లోపాలు, అవన్నీ సరిచేయాలి. పాఠశాలలు కూడా మొట్టమొదటి రోజే వెళ్ళొచ్చాను నేను. దాన్ని ఇంకా డెవలప్ చేయాలి.
డెవలప్.
మహానుభావుడు ఎన్టీ రామారావు నిర్మించారు దాన్ని.
అవునండి,
ఇంద్రలోకంలాగా ఉంటుంది అది,
అవును అవును సార్,
థిక్ ఫారెస్ట్లో ఉంటుంది.
అవును, కెకారణ్యలాగా ఉంటుంది అది. ఆ మధ్యలో వేదఘోష, ఎంత గొప్ప వాతావరణం
ఎంత గొప్ప, అది చూస్తే కానీ తెలియదు మనకి.
చూస్తే.
నేను చూసేదాకా నాకు తెలియదు, ఇన్నేళ్ల నుంచి పోతా కానీ నేను ఎప్పుడు పోలా.
ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదు ఎప్పుడు మీరు?
ఆహా, మొన్నే మరోసారి వెళ్ళా.
ఓకే.
అద్భుతంగా కట్టారండి ఎన్టీ రామారావు ఆ రోజుల్లో.
ఆ డిజైను అది
ఆయన విజన్ అండి, ఆయన సినిమాల్లో సెట్లు కూడా దానవీర శూరకర్ణ సెట్లు ఎట్లా ఉంటాయండి, ఆయన విజనే అంతా, ఎవరు చెప్పింది కాదు, ఆయన ఓన్గా గీసినవి అవన్నీ.
అద్భుతం.
తర్వాత ఆ డైరెక్టర్లు అందరూ కూడా
అసలు ప్రపంచానికి సంబంధం లేనట్టు ఉంటుంది అది.
అవునండి, beyond the world, beyond the world.
Yes,
ఇప్పుడు వాటిని డెవలప్ నేను ఇంకొక చిన్న డౌట్ సార్ నాకు, మనం తిరుపతిలో ఏదైనా పునరుద్ధరించాలి, లేకపోతే విస్తరించాలి, లేకపోతే ఇంకో రకంగా దాన్ని గొప్పగా చేయాలి అంటే విరాళాలు అవసరమా సార్? వెంకటేశ్వర స్వామికి లేని నిధులా?
ఉన్నాయి విరాళాలు. ఎవరు అడిగారు?
ఎవరు ఆ మధ్యన విరాళాలు సేకరిస్తాను?
ఎవరు అడిగారు? ఎవరు సేకరించారు నాకు తెలియదు. ఉన్నాయండి, ఆయనకేమో ఇన్కమ్ ఉంది, స్వామివారికి
రోజుకి కోటాను కోట్ల రూపాయలు వస్తుంటే అదే అంటున్నాను, is the richest god in the world.
ఇన్కమ్ ఉందండి.
అంటే అది మీ దృష్టికి వచ్చిందా విరాళాలు సేకరించడాలు అంటే బ్యాడ్ అకౌంట్లో మీ దృష్టికి రాలా?
వాళ్ళు
వచ్చిన మట్టుకు మీరు అరికడుతున్నారు, ఉక్కుపాదంతో తొక్కుతున్నారు మీ దృష్టికి వచ్చినవన్నీ కూడా.
అంతే.
ఏమండి, ఇలాంటి దీని మీద ఏదైనా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ లాగా ఏదైనా మీరు ఎంప్లాయ్ చేశారా? అక్కడ జరుగుతున్న లోపాలు under the layer
ఉన్నారు కదా ఆల్రెడీ ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు, ఆయన కింద ఇవన్నీ విజిలెన్స్ Security ఉంది, ప్రతి క్షణం నిఘా ఉంటుంది అక్కడ.
department. అంటే యథారాజా తథా ప్రజ అన్నట్టుగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా పూర్తిగా ఉదాసీన వైఖరిని అవలంబించారు. ఆ మేరకి తిరుమల పవిత్రతను వాళ్ళు భంగపరచడానికి చాలా వరకు సమాయత్తమయ్యారు. అఫ్కోర్స్ పాపం పండగ తప్పదనుకోండి, పండింది. అండ్ మీలాంటి వాళ్ళందరూ కూడా అక్కడికి రావడం, అండ్ మీరు అన్నమాట కూడా నాకు చాలా గొప్పగా అనిపించింది మొన్న. ఇది అక్కడ మీరు ఏది వాడుకోవట్లే, మీ కారు మీది, మీ భోజనం మీది, మీ బస్సు మీది. అంటే వెంకటేశ్వర స్వామి అన్నీ ఇచ్చేసాడు నాకు, ఇంకా ఇది కూడా ఎందుకు అడగల?
అంతే కదా, నాకేం ఇబ్బంది లేదు కదా.
అవునండి,
మళ్ళీ దేవుడి మీద భారం ఎందుకు వేయాలి మనం?
అదే కదా, ఇది కూడా దేవుడు ఇచ్చింది అని
దేవుడిచ్చిందే కదా, మళ్ళీ ఎందుకు? నా దగ్గర లేకపోతే అడుగుతా మళ్ళీ ఆయన్ని.
మళ్ళీ అడుగుతారు. మీరు ఒకవేళ వెంకటేశ్వర స్వామిని అంటే మీరు అడిగారు అనుకోండి, ఇచ్చాడు మీకు ఇప్పుడు చైర్మన్ పదవి. మీరు నిజంగా ఇంకా అడగాలనుకుంటే మీకు అడగాల్సిన కోరికలు ఇంకా ఏమైనా ఉన్నాయా సార్ వెంకటేశ్వర స్వామిని అడగాల్సి?
నా దగ్గర ఏం లేవు, నేనేం అడగనండి ఇంకా చాలు.
అవునా? మీరు సాధించవలసిందంతా సాధించారు జీవితంలో. అండ్ ఈ రోజా గారు చేసిన కార్యక్రమాలు అందరినీ దర్శనాలకు పట్టుకుపోవడం, 300 మందిని 400 మందిని, దాని మీద ఏదైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా సార్? లేదా వాటన్నిటినీ పక్కన పెట్టేశారా?
అది దురదృష్టకరం. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది స్టేట్ గవర్నమెంట్.
చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు.
అవును.
విజిలెన్స్ ఎంక్వైరీ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తాను, రావాలి అదన్నీ.
మరి ఆ డబ్బు
టూరిజము మేము అబాలిష్ చేసేసాం టూరిజం.
అవును, తిరుపతి టూరిజం ఏంటి?
తిరుపతి టూరిజం ఏంటి?
ఏంటి అది? పరమ పుణ్యక్షేత్రం.
ఆడ వచ్చిన వాళ్ళకే దర్శనం చేయించలేక నానా ఇబ్బందులు పడుతూ ఉంటాయి.
మళ్ళీ టూరిజం ఒకటి.
టూరిజం ఒకటి 300 రూపాయల టికెట్ 3300కు అమ్ముకుంటున్నారు. అన్యాయం అండి,
అన్యాయం, అన్యాయం. అది ఎటు వెళ్ళినట్టో తెలీదు. అదంతా మరి స్వామివారి అకౌంట్లోకి వెళ్ళిందండి.
ఎక్కడ వస్తుంది? అకౌంట్లోకి వస్తే బాధ లేదు.
అంటే అవన్నీ శ్రీవాణి కింద వెళ్ళిపోయండి.
అది కాదు, శ్రీవాణి కాదు, పర్సనల్
ఓకే ఓకే, అవి కాదు, పర్సనల్ దుబ్బేశారు. అమ్మా, ఎంత దుర్మార్గాన్ని కూడగట్టారండి.
బా
అక్కడ పేదవాళ్ళు, కటిక పేదవాళ్ళు రూపాయి రూపాయి దాచుకుని దర్శనంకి వస్తారు అక్కడికి. వాళ్ళకు తోచినంత, వాళ్ళు వేయగలిగినంత హుండీలో వేస్తారు. 5 రూపాయలు 10 రూపాయలు ఎంత.
అదే నేను చెప్పేది, నేను చెప్తా ఉండేది కూడా అదే.
అయ్యా.
అట్లాంటి అమౌంట్ని సద్వినియోగం చేయాలి, దుర్వినియోగం చేస్తే అట్లా.
దుర్వినియోగం చేస్తే దుర్వినియోగం కాదు, సొంతానికి వినియోగించుకోవడం లాంటిది అది ఆల్మోస్ట్. ఇప్పుడు నెక్స్ట్ ఈ కార్యక్రమాల్లో ముందుకెళ్తే మీకు గ్లేరింగ్గా అనిపించిన ఈ కార్యక్రమాన్ని, ఓకే మీరు అన్యమతస్తులు అక్కడ ఉండడానికి వీల్లేదు, అసలు అపాయింట్ చేసిన మహానుభావులు ఎవరండి అక్కడ?
చాలామంది ఉన్నారు. రాజశేఖర రెడ్డి అపాయింట్మెంట్ టైంలో బాగా జరిగినాయి.
రాజశేఖర రెడ్డి గారి టైంలో బాగా జరిగాయి. ఆయన 2 కొండలు చాలని అంటే అదేలేండి, చరిత్ర గమనం ఇదంతా, చరిత్ర చూసిందంతా కూడా చరిత్ర చూసింది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు ఏ కోశానా ఏ రోజున రాజకీయ రంగం వైపు అడుగు పెట్టాలని కానీ అటుపక్కగా మీ ప్రయాణం జరగాలని మీరు ఏ రోజున కోరుకోలేదు ఏమండి?
Not interest.
దానికి బలమైన కారణం ఏమైనా ఉన్నదా సార్?
ఏ ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేకపోవడమే.
ఎందుకు, నాకెందుకు రాజకీయాలు, అవసరం లేదు. ఏది మంచి అంటే అది చేసుకొని పోవటమే. నాకు అమరావతి రైతులకి అన్యాయం జరిగింది, వాళ్ళ పక్కన నిలబడాలనుకున్నా నిలబడినాను అంతే, వేరే సెకండ్ థాట్.
అదే మీరు ఎక్కడ నిలబడాలనుకుంటే అక్కడ నిలబడ్డారు అంతే. మీ మనసుకు తోచాలి అదే.
అదే నా మనసుకు నచ్చాలా, నా మనసు ఇది కరెక్టు, నేను చేసేది కరెక్ట్ అనుకుంటేనే చేస్తా, లేకపోతే ఎందుకు చేస్తా?
Correct sir, correct.
దేవుడిచ్చిన ఆలోచన అంతే, వేరే భగవంతుడు ఆలోచన అంతే.
అదే భగవంతుడే. మీరు మీకు
ఆయన మీద పెట్టేస్తాం భారం,
ఆయన మీ మీద పెడితే మళ్ళీ మీరు తిరిగి ఆయన మీదే పెడితే
అంతే కదా, చూసుకుంటారు ఆయన.
చూసుకుంటారు సార్, చూసుకుంటారు. అంటే నేను సార్ ఇది చాలా లౌకికమైన విషయం కాదండి, పూర్తిగా ఆంతరంగికమైనది, పూర్తిగా స్పిరిచువల్ ఆస్పెక్ట్. మీకు వెంకటేశ్వర స్వామి మహిమలు అని మీకు వ్యక్తిగతమైన జీవితంలో అలా కనిపించినవి ఏమైనా ఉన్నాయి సార్?
ఇప్పుడు నేను చిన్న కుటుంబంలో చిన్న కుగ్రామంలో పుట్టి పెరిగి ఈరోజు ఇంత స్థాయికి వచ్చిన, మరి ఆయన అనుగ్రహం కదా, ఇంక అంతకంటే ఏం కావాలా?
ఓకే.
ఆయన చేయకపోతే వచ్చేవాళ్ళం. మేము నమ్ముకున్నాం చిన్నప్పటి నుంచి, అంతే.
చిన్నప్పటి నుంచి ఆయనే నమ్ముకున్నాం.
ఆయనే, ఆ గుడికే వెళ్తాం, వేరే గుడికి వెళ్ళాం.
అవునా?
90% అక్కడికే వెళ్తాం.
అదేలేండి. అంతకుముందు కూడా నడుచుకుంటూ వెళ్తారు.
నడుచుకుంటా పోదాం,
గ్రేట్ సార్.
అంత భక్తి. మా అమ్మ కూడా అంతే.
అవునా? అదేలేండి, తల్లిదండ్రుల నుంచి వచ్చిన సంక్రమించింది అది.
మా అమ్మ బతుకున్నంత కాలం శనివారం ఉపవాసం ఉండేది, తూచా తప్పకుండా.
అదే మిమ్మల్ని ఈరోజు ఇంత చేసిందండి. ఇంత నాయుడు గారిని అంత నాయుడు గారిని చేసి.
అట్లేం లేదు, పని చేయాలని వచ్చాను, పని చేస్తున్నాను. ఇంత అంతని కాదు, పని చేయాలనుకుని ఇంట్రెస్ట్తో వచ్చాను.
ఎస్,
దానికి చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ హెల్ప్ చేశారు. వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది.
అదేలేండి, మీలో ఉండే ఆ స్పిరిచువల్ శాంక్టిటీ అనేది ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు బాగా అబ్జర్వ్ చేశారు. అండ్ భగవంతుడి అనుగ్రహం కూడా కలిగింది. ఫైనల్గా you became TTD board chairman. All time great achievements, అకంప్లిష్మెంట్స్తో మీరు ముందుకెళ్ళి మీ పేరు సువర్ణాక్షరాలతో అక్కడ లిఖించాలని మా హిట్ టీవీ అభిమాన ప్రేక్షకుల ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం sir. And all the very best Naidu garu.
Thank you.
మీరు
అదే
ఎంత చేస్తే ఈ జాతి, తెలుగు జాతి గుండెల్లో అంత గాఢంగా ముద్రించబడిపోతారు, అంత శాశ్వతమైన కీర్తిని సంపాదించుకోగలుగుతారు. ఎందుకంటే ఎంతమందో కలది ఆ బోర్డుకి చైర్మన్ అవ్వాలని. అవన్నీ సముద్రపు అలల్లాగా ఎగిరిపోయి తప్పితే చాలామందికి సాధ్యం కాలేదు. మీకు సాధ్యమైంది. అప్పుడు ఏమనిపిస్తుందండి ఇలా అనుకున్నప్పుడు?
నేను అంటే అదేమో ఆలోచన చేయలేదండి,
కాదు, ఎంతమందో ట్రై చేశారు కదా, నాకు వచ్చింది.
నాకు తెలియదండి ఎవరు ట్రై చేశారు. I'm not bothered about.
You are not bothered, you are not interested also to know.
వస్తే చేస్తాం, లేకపోతే లేదు, మా పని మనం చేసుకుంటాం
Still you are a devotee.
అంతే
Chairman అయినా అవ్వకపోయినా ఆయన భక్తులు మీరు.
అంతే.
అదైతే పర్మనెంట్ ప్లేస్, దాన్ని ఎవరు మీ భక్తుడి స్థానాన్ని ఎవరు తీయలేరు కదా, ఎవరు ఇవ్వక్కర్లేదు మీకు. వెరీ వెరీ నైస్ నాయుడు గారు, మీకున్న హెక్టిక్ షెడ్యూల్లో మా హిట్ టీవీని ఆదరించి మాకు టైం ఇచ్చినందుకు మా అభిమాన ప్రేక్షకుల ద్వారా, మా యాజమాన్యం ద్వారా, నా తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Okay, thank you, నమస్కారం.
All the very best. ఇది ఆ మహానుభావుడి తాలూకు ఆలోచనలు, అభిప్రాయాలు, ఉద్దేశాలు. అండ్ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా రాగానే అన్ని వార్ ఫుటింగ్ మీద నిర్ణయాలు, ఎక్కడ కూడా కాలయాపన కానీ నీళ్ళు నమలడం కానీ లేకుండా చాలా గుండె కుదిరెడ్డి నిలబడి నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తున్న మన BR Naidu గారిని మనందరం కూడా ఏకీభావంతో ఏకగ్రీవంగా ఆయన అభినందిద్దాం. ఆయన వెన్నంటి ఉందాం. ఆయన తీసుకున్న నిర్ణయాలన్నిటికీ జేజేలు పలుకుదాం. Thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.